పాఠశాల అభివృద్ధిలో సమాజ సేవకులు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మన పాఠశాలలో నోటు పుస్తకాల నోటు పుస్తకాల పంపిణీకి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన పాఠశాలకు ఎంతో స్ఫూర్తితో మన పాఠశాల విద్యార్థులకు నోటు పుస్తకాలు అందించాలనే ఉద్దేశంతో ముందుకొచ్చినటువంటి శివ హరి డోనర్స్ని కూడా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. నా తోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా తమ తమ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, ఈనాటి ఈ ప్రత్యేక సమావేశంలో పాఠశాల అభివృద్ధిలో సమాజ సేవకులు అని ఈ కార్యక్రమంలో భాగంగా మా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా అడగగానే గొప్ప మనసుతో పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేస్తున్నటువంటి సోదరులు చీకటిమల్ల శివప్రసాద్ మరియు చీకటిమల్ల హరిబాబు వారి యొక్క అమ్మవారి జ్ఞాపకార్థం ఈ పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేయడానికి ఇచ్చేసినందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మా పాఠశాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చాలా ఉన్నతమైన పిల్లలతో పెరిగినారు. చిన్నప్పటి నుంచి వారి ఇంట్లో కూడా నేను ఎన్నో విషయాల్లో పోయి చూస్తున్నారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చాలా సేవాభావంతో ఉండే వ్యక్తులు. అలాంటి వ్యక్తులు అడగగానే సంగతన మా పాఠశాల విద్యార్థులకు ఏమైనా సహకరించండి అని చెప్తే సరే శ్రీనివాస్ ఏమైనా చూద్దామని చెప్పేసి వాళ్ళ గొప్ప మనసుతో పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు మరియు పలకలు అదేవిధంగా పెన్నులు కూడా ఇప్పిస్తా ముందుకు వచ్చారు. వారికి మా పాఠశాల విద్యార్థుల బృందం మరియు తల్లిదండ్రులు మా ఉపాధ్యాయుల బృందం స్వాగతం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, ఇటు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా అన్న హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాం. ఒక మాట ఒక మాట ఒకటి నుంచి ఐదు వరకు అన్న ఒక్క మాట చెప్పేసి.
వీళ్ళంతా ఏ క్లాస్ వీళ్ళు? వీళ్ళంతా అందరికీ నమస్కారం.
శ్రీను ఆ, నాకు జూనియర్ కానీ మాతో దోస్తు దోస్తాన్ని చాలా బాగా చేసేది. అయితే టూ త్రీ డేస్ బ్యాక్ వచ్చి అడిగాడు, అన్న ఇట్లా సంగతి పిల్లలకు నోట్ బుక్స్ కావాలి, కొత్త బ్యాగులు కావాలి, ఏదైనా ఇప్పేయండి అంటే సరే చూద్దామన్నా, మీ మదర్ పేరు మీద అనగానే సరే ఓకే అని చెప్పాను. మా బ్రదర్కి చెప్తే ఓకే రా చే- చేద్దాం అన్నాడు. అందుకే ఇలా ఈ ప్రోగ్రామ్ చేశాను. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషం.
Thank you అన్న. అంటే చాలామంది వ్యక్తులు ఉంటారు కానీ అడగానే స్పందించేసి ఈ విధంగా ఈ పేద విద్యార్థులకు, ఈ పాఠశాల చదువుకున్న విద్యార్థులకు సహాయం చేయాలని గొప్ప మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది.
నేను
ఆ విషయంగా ఆ విషయంలో ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా
ఏమొద్దు
మాట్లాడేనా?
అమ్మగారి జ్ఞాపకార్థం ఇస్తున్నాను.
రైట్, అంతే అదే అన్న. ఓకే రైట్. అయితే అంటే ఎంతో గొప్ప మనసుతో వారి అమ్మగారి పేరు మీద విచ్చేసి ఈ పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఇలాంటి విద్యార్థులకు సహాయం చేస్తే ఆ పుణ్యము వారికి వారి కుటుంబానికి ఎల్లవెల్ల తోడుంటుందని, ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి కాక ఇంకా అభివృద్ధి చెందేసి ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో చేయాలని, ఎంతోమందికి సహాయకారులు ఉండాలని ఆశిస్తున్నాము. అయితే ఇలాంటి సందర్భంలో తెలియజేసిందంటే మనం ఎంత ఉన్నతంగా పెరిగినామో మన తల్లిదండ్రులు మనం పెంచిన విధానంలో అది ఉంటుంది. మన తల్లిదండ్రులు పెంచిన విధానంలో గొప్పతనం ఉండడం వల్లనే ఇద్దరికి గొప్ప సంస్కారం వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా అమ్మగారికి ఆత్మతృప్తి కలిగి వీరు కూడా మంచి అష్టైశ్వర్యాలు కలగాలని మా పాఠశాల ఉపాధ్యాయ తరపు నుంచి వెళ్ళి, తల్లిదండ్రుల నుంచి వెళ్ళి, ఈ విద్యార్థి విద్యార్థి తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మేడం ఒక నిమిషం మాట్లాడి నోట్ రైట్. మీరు ఫస్ట్ కొంతమంది పిల్లలు
పాఠశాల అభివృద్ధిలో సమాజ సేవ అనే కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు సార్. మా విద్యార్థులకు నోటు పుస్తకాలు అందించడం అంటే ఫస్ట్ అన్నదానం గొప్పది అంటారు, తర్వాత విద్యాదానమే తర్వాత ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇంతమంది విద్యార్థులకు మీకు నోటు పుస్తకాలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ కూడా వారు వారి విద్యాభివృద్ధిలో భాగంగా నోటు పుస్తకాలను ఉపయోగించుకుంటారని, ముందుకు రాణిస్తారని కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Okay, thank you madam. Set set చేసినాను, అన్ని సెట్ చేసి మంచి కార్యక్రమంలో ముందుకు విచ్చేసి మా పాఠశాల విద్యార్థి విద్యార్థుల విద్యాభివృద్ధికి మీ తోడ్పాటు అందించేసి మీ సహకారం అందిస్తున్నందుకు మా పాఠశాల ధన్యవాదాలు తెలియజేస్తూ మీ సహకారం ఇలాగే ఉండాలని ఆశిస్తూ ఇప్పుడు శివప్రసాద్ హరిబాబు చేతుల మీదుగా మా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేయబడుతుంది. అదేవిధంగా ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకు పలకతో పాటు నోట్ పుస్తకాలు కూడా పంపిణీ చేయబడుతుంది. మీరు వరుసగా వచ్చేసి తీసుకున్నాను. ఫస్ట్ క్లాస్ వాళ్ళండి ఫస్ట్.
అరే కొంచెం వెనక జరగ, అన్న వెనక జరగ.
హర్షిధరా ఏ సరే దాని కూర్చో, లైన్ లైన్ లైన్.
చేతికి ఏమైంది?
హరీఫ్ కోతులు హరీఫ్ కోతులు
ఇధర్ దేక్.
అర్జున్
Red Peter.
Okay
right right Rishitha come on. Arjuna right good
అరే
okay.
nice. ఎరా
దానా నల్లే
నువ్వు
నువ్వు నువ్వు మీ నాన్న పేరు ఏం పేరు?
గణేష్
ఏం పేరు?
ఇటు చూడు నాన్న,
రైట్ తీసుకో, పట్టుకో పట్టుకో. ఓకే, అటు అటు పెన్ను
పాండు ఇటు చూడు. ఓకే
రైట్ గుడ్ గుడ్. రారా దమ్మా. అటు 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 అటు.
Okay
Thank you sir. ఇచ్చేసారు ఇచ్చేసి ఇచ్చేసారా?
ఓకే అన్నా
షాప్లోకి చెప్పండి, ఫోన్లో వస్తున్నాయి చూస్తున్నావు కదా.
ఓకే ఓకే ఓకే.
పిల్లలకి ఇచ్చేసి.
ఇంతటి మంచి కార్యక్రమంలో విచ్చేసి మా పాఠశాల థర్డ్ క్లాస్ రారా దా పట్టు అటు అటు అటు
ఏ క్లాస్ వాళ్ళకి సార్?
ఇటు చూడు, ఇటు నాన్న.
హారికరా
ఓకే
దా దా శ్రావణ్ దా. కానీ ఇటే ఇటే రా.
Okay
Right okay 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 very super. అందరి
Thank you చెప్పడం నేర్చుకోవాలి నాన్న. శ్రావణ్ చూడండి మంచిగా చెప్పింది, చెప్పాలి అట్లా మీరు కూడా.
దా
ఓకే
రా ఉపి అడు రైట్ రారా. ఓకే ప్రశాంతి ఒక ఫోటో కోసం
ఓకే.
సరే రైట్.
కూర్చోమ్మ, కూర్చో అన్న, పట్టు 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 కూర్చోమ్మ, కూర్చో.
అది చూడండి.
ఇది చూడు హారిక. ఓకే.
ఈ పాఠశాల కార్యక్రమంలో భాగంగా విచ్చేసి మా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసినందుకు చీకటిమల్ల శివప్రసాద్ హరిబాబు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి చక్కని సౌకర్యాలు ఐశ్వర్యం కలగాలని మా పాఠశాల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరమే కాదు వచ్చే సంవత్సరం కూడా మా పాఠశాల విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు ఇస్తామని తెలియజేసినందుకు వారికి చీకటిమల్ల కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంటికి వచ్చిపో, ఇంటికి వచ్చిపో, బ్రెడ్ ప్యాకెట్ బిస్కెట్ ఇస్తా.
అదేవిధంగా చీకటిమల్ల శివప్రసాద్ హరిబాబు వారి అమ్మగారి జ్ఞాపకార్థం విచ్చేసి ఇక్కడికి పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయ సందర్భ ఉపాధ్యాయుల సమక్షంలో విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పలకలు, పెన్నులు అందజేసినందుకు వారికి మా పాఠశాల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సహకారం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you sir.